రేపే ఉత్పన్న ఏకాదశి, పైగా కార్తీక శనివారంతో కలిసి వచ్చింది. మరి ఎంతో విశేషమైన త్రిమూర్తులకు ఇష్టమైన ఈరోజు పొరపాటున మీ ఇంట్లో ఈ కూర వండినా లేక తిన్నా జన్మల పాపాలు, కష్టాలు, బాధలు తప్పవు, పరమ దరిద్రం కలుగుతుంది. మరి ఎంతో విశేషమైన ఈ ఉత్పన్న ఏకాదశి రోజు ఏ కూరను తినకూడదో, ఏ కూరను అస్సలు వండకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక బహుళ ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అంటారు. పద్మ పురాణంలో దీని గురించి ఒక విశేషమైన కథ ఉంది. దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి పాండవుల్లో ఒకడైన అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను ఈ ఏకాదశి గొప్పతనం గురించి వివరించమని కోరతాడు. దానికి శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇలా చెప్తాడు. ఒక ధనికుడు తన ఇంట్లో ప్రతిరోజు లక్ష మందికి చొప్పున అరవై వేల సంవత్సరాలు అన్నదానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంతటి పుణ్యం ఈ ఉత్పన్న ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే వస్తుంది. అదేవిధంగా ఒక సద్బ్రాహ్మణుడికి వెయ్యి గోవులను దానం చేసిన పుణ్యం కంటే అధిక పుణ్యం ఈ ఉత్పన్న ఏకాదశి రోజు ఉపవాసం చేస్తే వస్తుంది అని శ్రీకృష్ణుడు తెలియచేయగా అర్జునుడు శ్రీకృష్ణుడికి నమస్కారం చేసి ఇంకా ఈ ఉత్పన్న ఏకాదశి గురించి వివరించమని కోరతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా చెప్పడం మొదలు పెడతాడు. కృతయుగంలో మురాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను ఎంతో భయంకరంగా ఉండేవాడు. అతని భయంకర ఆకారం చూసి దేవతలందరూ పారిపోయారు. ఆ రాక్షసుడు ఇంద్రుడితో సహా సమస్త దేవతలను జయించాడు. ఇంద్రుడి పదవిని లాక్కుని తరిమి కొట్టాడు. అంతటా ఇంద్రుడు కైలాసానికి వెళ్లి మహాశివుడికి నమస్కారం చేసి జరిగిందంతా వివరించాడు. దేవదేవా, దేవతలంతా భూలోకంలో భయపడుతూ తిరుగుతున్నారు. దేవతలంతా మళ్లీ స్వర్గానికి రావడానికి ఏదైనా ఉపాయముంటే వివరించండి స్వామి అని వేడుకున్నాడు. అంతా విన్న మహాశివుడు ఇలా పలికాడు. ఇంద్రా, ఈ సమస్యకు పరిష్కారాన్ని శ్రీ మహావిష్ణువే తెలియజేస్తాడు అని పలకగానే ఇంద్రుడు శ్రీ మహావిష్ణువు దగ్గరికి చేరుకుంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు జరిగిందంతా తెలుసుకుని, దేవేంద్ర, భయపడకు. ఆ రాక్షసుడు ఎంతటి బలవంతుడైనా సరే అతన్ని సంహరించి దేవతలను నేను కాపాడతాను. కాబట్టి దేవతలందరినీ తమ తమ ఆయుధాలు తీసుకుని యుద్ధానికి సిద్ధం కమ్మని చెప్పు. నాతో పాటు దేవతల సైన్యం బయలుదేరుతుంది అని చెప్పగానే ఇంద్రుడు దేవతలందరినీ సిద్ధం చేశాడు. ఈ విధంగా శ్రీ మహావిష్ణువుతో కలిసి దేవతలందరూ రాక్షసులపై యుద్ధానికి దిగారు.
కానీ రాక్షసుల సైన్యం దేవతల సైన్యాన్ని చితక బాధింది. దాంతో దేవతల సైన్యం భయపడి పారిపోయింది. కానీ శ్రీ మహావిష్ణువు ఒక్కడే రాక్షసులందరినీ సంహరించాడు. ఇక శ్రీ మహావిష్ణువు అలాగే మురాసుడి మధ్య భీకర యుద్ధం మొదలైంది. శ్రీ మహావిష్ణువు ఎన్ని అస్త్రాలు ప్రయోగించినా సరే అవన్నీ కూడా మురాసురుడిపై పూల వర్షం కురిసినట్లు అయిపోతున్నాయి. శ్రీ మహావిష్ణువు మురాసురుడితో వెయ్యి సంవత్సరాల యుద్ధం చేసి చేసి ఫలితం లేక అలసిపోయి ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. అలా విశ్రాంతి తీసుకుంటున్న శ్రీ మహావిష్ణువును సంహరించాలని మురాసురుడు వస్తాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నుంచి దివ్యమైన శక్తి ఒకటి బయటకు వచ్చి స్త్రీ రూపాన్ని ధరించి మురాసురుడితో యుద్ధం చేసి మురాసురుణ్ణి సంహరిస్తుంది. ఇక శ్రీహరి నిద్ర లేచేసరికి మురాసురుడు సంహరించబడి ఉన్నాడు. అంతటి శ్రీ మహావిష్ణువు తన నుండి మహాశక్తి ఉద్భవించిందని గ్రహించి ఆ మహాశక్తితో ఇలా పలికాడు. ఓ మహాశక్తి, ఈ రాక్షసుణ్ణి చంపి దేవతలందరినీ సంతోషపెట్టావు. నీకేం వరం కావాలో కోరుకో, ఇస్తాను అనగాని ఆ మహాశక్తి ఇలా పలికింది. ప్రభు, నేను పుట్టిన ఈరోజు ఎవరైతే ఉపవాసం చేస్తారో అలాంటి వారి మహాపాపాలు సైతం తొలగిపోయేటట్లు వరాన్ని ప్రసాదించండి అని వేడుకుంటుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా పలుకుతాడు. ఈ రోజు నుంచి నీవు ఉత్పన్న ఏకాదశి అనే పేరుతో వెలుగు పొందుతావు. ఈ రోజు ఎవరైతే ఉపవాసం ఉంటారో అలాంటి వారు విష్ణులోకాన్ని చేరుకుంటారు. వారి సమస్త కోరికలు నెరవేరతాయి. ఈరోజు ఉపవాసం ఉన్నవారికి సమస్త తీర్థాల్లో స్నానం చేసిన పుణ్యం కంటే వెయ్యి రెట్లు అధిక పుణ్యం కలుగుతుంది అని వరాన్ని ఇచ్చినట్లు శ్రీకృష్ణుడు అర్జునుడికి తెలియజేస్తాడు. శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇంకా ఇలా చెప్తాడు. ఈరోజు ఉపవాసం చెయ్యాలి, వ్రత నియమాలు పాటించాలి. ఈరోజు ప్రవాహంతో కూడిన నీటి యందు స్నానం చేయాలి. ఇది ఉత్తమమైన స్నానం. ప్రవాహ జలం లభించకపోతే చెరువులో అయినా స్నానం చేయవచ్చు. అలా కూడా కుదరకపోతే ఇంట్లో అయినా స్నానం చేయవచ్చు. కానీ ఇంట్లో స్నానం చేసే సమయంలో తులసి చెట్టు మొదట్లోని మట్టిని శరీరానికి పూసుకుంటూ ఈ శ్లోకం చదువుకుంటూ స్నానం చేయాలి. అశ్వక్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే వసుంధరే మృత్తికే హరమే పాపం యన్మయా పూర్వ సంచితం త్వయా హతేన పాపేన గచ్చామి పరమాం గతిం. ఈ శ్లోకం అర్థం ఏంటి అంటే, మనం చేతితో తీసుకున్న తులసి మొదట్లోని మట్టిని ఓ మృతిక, ఓ భూదేవి, నీవు అస్త్రాలు మొదలైన పవిత్రమైన పశువుల యొక్క పాద విన్యాసాలు మొదలైన వాటిచే పవిత్రమైన దానవు. వామన అవతారమున శ్రీ మహావిష్ణువు పాదములచే ఆక్రమించబడిన దానవు. సమస్త ధనాలకు నిలయమైన దానవు.
నేను పూర్వమందు చేసిన పాపాలను నీవు హరించుము. నీవు నా పాపాలను హరించినట్లయితే నేను ఉత్తమ గతిని పొందుతాను, స్వర్గలోకాన్ని విష్ణులోకాన్ని పొందుతాను అని ఈ శ్లోకం అర్థం. ఉత్పన్న ఏకాదశి రోజు ఈ శ్లోకం చదువుతూ తులసి మొదట్లోని మట్టిని శరీరానికి రాసుకుని స్నానం చేయాలి. చిటికెడు మట్టి రాసుకుని స్నానం చేస్తే చాలు, మీ పాపాలన్నీ హరించుకుపోతాయి. ఇక ఉత్పన్న ఏకాదశి రోజు ప్రతి మానవుడు ఆచరించవలసిన ముఖ్య విధి. ఈరోజు తెలియక ఎవరైతే ఇలా చేస్తారో వారి పాపాలన్నీ వారిని అధోలోకానికి తీసుకుపోతాయి, నరక బాధలు అనుభవిస్తారు. కాబట్టి ఈరోజు కనీసం స్నానం చేసే సమయంలో భక్తితో ఇలా తులసి మృతికను వంటికి రాసుకుని స్నానం చేస్తే చాలు, ఎలాంటి పాపాలైనా అగ్నిలో పడిన దూది మాదిరిగా నశిస్తాయి. అలాంటి వారు పవిత్రులు అవుతారు, వారికి స్వర్గలోకం ప్రాప్తిస్తుంది. ఈ ఉత్పన్న ఏకాదశి రోజు ఎటువంటి కారణం లేకుండా వృధాగా ఇతరులపై దోషం ఆరోపించకూడదు. అలాగే దేవుణ్ణి నమ్మని వారితో, వేద శాస్త్రాలను నిందించే వారితో, బ్రాహ్మణులను నిందించే వారితో మాట్లాడకూడదు. అనేక దురాచారాలు చేసేవారితో, ధనాన్ని అపహరించే వారితో మాట్లాడకూడదు. ఒకవేళ ఏ కారణంగా అయినా వారితో మాట్లాడాల్సి వస్తే సూర్యుని చూసి నమస్కారం చేసుకోవాలి. ఇక తులసి మృతికతో స్నానం చేశాక శ్రీ మహావిష్ణువును పూజించాలి. ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. శ్రీ మహావిష్ణువుకు తులసి దళాలు సమర్పించాలి. ఇక ఈరోజు ఉపవాసం ఉన్నవారు అస్సలు నిద్రపోకూడదు. పురాణ శ్రవణం చేయాలి. ఈరోజు ఇలా చేస్తే శంఖతీర్థ క్షేత్రంలో స్నానం చేసి అక్కడ దేవ దేవాలయం ముందున్న గదాధరుణ్ణి దర్శనం చేసుకుంటే కలిగే ఫలితం కంటే వెయ్యి రెట్ల అధిక పుణ్యం వస్తుంది. ఒక ధనికుడు ప్రతిరోజు తన ఇంట్లో లక్ష మందికి చొప్పున అరవై వేల సంవత్సరాలు అన్నదానం చేస్తే ఎంత పుణ్యం కలుగుతుందో ఈ రోజు ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే అంతకంటే ఎక్కువ పుణ్యం కలుగుతుంది. వేద వేదాంగ పారంగతుడైన బ్రాహ్మణ శ్రేష్ఠుడికి వెయ్యి గోవులను దానం చేస్తే కలిగే ఫలితం కంటే పది రెట్ల ఎక్కువ పుణ్యాన్ని ఈ ఏకాదశి ఉపవాసం చేసిన వారు పొందుతారు. అలాగే కురుక్షేత్రంలో సూర్యచంద్ర గ్రహణాల్లో చేసిన దానం కంటే అధిక పుణ్యం కలుగుతుంది. అశ్వమేధ యాగం చేస్తే ఎంతటి ఫలితం కలుగుతుందో దానికంటే వెయ్యి రెట్ల అధిక పుణ్యం కలుగుతుంది. ఈరోజు ఒకరికి అన్నదానం చేసినా కోటి మందికి అన్నదానం చేసిన ఫలితం కలుగుతుంది. ఈరోజు ఉపవాసం చేయడం ఉత్తమమైన పద్ధతి. పూర్తిగా ఉపవాసం చేయలేని వారు కనీసం నక్త ఉపవాసాన్ని ఆచరించాలి. అంటే ఉదయం నుండి ఏమీ తినకుండా ఉపవాసాన్ని పాటించి అవసరమైతే పాలు అలాగే పళ్ళు తీసుకోవచ్చు. సాయంత్రం నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చేయాలి. దీనిని నక్త ఉపవాసము అంటారు.
ఇది కూడా పాటించలేని వారు ఒక పూట మాత్రం భోజనం చేసి మిగిలిన నియమాలు పాటించాలి. కాబట్టి ఎంతో విశేషమైన ఈ ఉత్పన్న ఏకాదశి అన్ని ఏకాదశుల కంటే కూడా ఎంతో విశేషమైనది. సమస్త పాపాలు పోగొట్టుకోవడానికి ఇది ఉత్తమోత్తమమైన రోజు అని అర్జునుడికి శ్రీకృష్ణుడు చెప్పినట్లు పద్మ పురాణంలో వివరించబడి ఉన్నది. ఉదయం ఐదు గంటల ఆరు నిమిషాల నుంచి రాత్రి పది గంటల మధ్య ఎవరైతే ఇంట్లో శ్రీ మహావిష్ణువు పటం ముందు ఎవరైతే దీపాన్ని వెలిగిస్తారో అటువంటి వారింట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. మరి ఏం చెయ్యాలి అంటే ఈరోజు ఉదయమే స్నానం చేసి ఇంటిని పూజాగదిని శుభ్రం చేసుకోవాలి. తరువాత ఇంట్లో శ్రీ మహావిష్ణువు పటాన్ని అందంగా పువ్వులతో అలంకరించాలి. ఇక ఈరోజు దీపారాధన చేసే సమయంలో రెండు రావి ఆకులను తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ రెండు రావి ఆకుల మీద మట్టి ప్రమిదలు కానీ లేదా కుందులు కానీ పెట్టాలి. దాంట్లో ఆవునెయ్యి పోసి ఐదు వత్తులు విడివిడిగా వేసి దీపారాధన చేయాలి. అగరవత్తులతో కానీ ఏకహారతితో కానీ దీపారాధన చేయాలి. ఈ విధంగా కార్తీక మాసంలో వచ్చే ఈ ఉత్పన్న ఏకాదశి రోజు ఎవరైతే ఈ విధంగా దీపాన్ని వెలిగిస్తారో అటువంటి వారికి మహాలక్ష్మి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దీపారాధన చేసే సమయంలో రెండు లవంగాలు తీసుకుని వాటిని ఆ కుందులో వేసి, అంటే ఒక్కో కుందులో రెండు లవంగాలు వేసి దీపారాధన చెయ్యండి. ఈ విధంగా లవంగాలు వేసి దీపారాధన చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు త్వరగా తీరిపోతాయి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇక మీ ఇష్టదైవానికి అంటే మహావిష్ణువుకి హారతి ఇచ్చే సమయంలో రెండు కర్పూర బిళ్ళలపై రెండు లవంగాలు పెట్టి వాటిని వెలిగించి హారతి ఇవ్వండి. ఎవరైతే ఈరోజు ఈ విధంగా ఇటువంటి పరిహారాలు పాటిస్తారో అలాంటి వారికి శివకేశవుల అలాగే లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు పొరపాటున కూడా మాంసాహారం అస్సలు తినకూడదు. ఈరోజు మాంసాహారాన్ని అస్సలు వండకూడదు. ఎవరైతే ఈరోజు మాంసాహారం వండుతారో లేక తింటారో అటువంటి వారు యమపురికి చేరుకుంటారని పద్మ పురాణం తెలియజేస్తుంది. ఈ రోజున పొరపాటున మాంసాహారం తింటే పందులుగా జన్మిస్తారని శాస్త్రాల్లో రాయబడి ఉంది. ఇక ఈరోజు పుట్టగొడుగులు, ముల్లంగి, సొరకాయ అంటే ఆనపకాయ, ములక్కాడ, వంకాయ, గుమ్మడికాయ ఈ కాయగూరలు అస్సలు తినకూడదు. కాబట్టి ఈ కాయగూరలను అస్సలు మీ ఇంట్లో వండకండి. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ.